Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో ఫ్రాక్ స్టిచ్చింగ్ చూపిస్తాను. చిన్న ప్యాటర్న్ వస్తుంది బాడీ దగ్గర. లాస్ట్ వీడియోలో కటింగ్ చూపించాను, ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను, చూసేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ అయితే పెట్టండి. చూడండి, లైనింగు అలాగే ఒరిజినల్ క్లాత్ దేనికది యాడ్ చేసుకుంటున్నాను నేను. పైన ఇది వచ్చే క్లాత్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ వచ్చేసి ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి లైనింగ్ పైన పెట్టుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఈజీ అవుతుంది, మనకు కనిపిస్తూ ఉంటుంది కదా లైనింగ్ ఎక్కడి వరకు ఉందో అనేది, అందుకని ఇలా పెట్టుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా సర్దుకుంటూ యాడ్ చేసుకోవాలి. క్రాస్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఇలా పాదం పైకి లేపుకుంటూ తిప్పుకుంటూ కుట్టుకోవాలి, కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ కుట్టుకోవాలి, అప్పుడే నీట్గా వస్తుంది. చూడండి, చుట్టూ వేస్ట్ అనేది కట్ చేసేసుకున్నాను నేను. ఇలా నెక్ కోసం ఫీజింగ్ యాడ్ చేసుకున్నాను, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. బాడీ పార్ట్ని నెక్ దగ్గర నాట్లు పెట్టుకుంటాం కట్ చేసేటప్పుడు, ఆ రెండు ఒక చోటకు పెట్టుకుంటే సెంటర్ వస్తుంది. సెంటర్లో ఒక చిన్న మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఫీజింగ్ యాడ్ చేసిన లైనింగ్ క్లాత్కి కూడా సెంటర్లో ఒక డాట్ పెట్టుకోవాలి. చిన్న కట్ పెట్టుకుంటే సెంటర్ అనేది మనకు తెలుస్తుంది. చూడండి, ఇలా ఈ రెండు సెంటర్ పాయింట్లు ఒక చోట కలిసేలా పట్టుకుని ఇలా మధ్యలో ఒక లూజ్ స్టిచ్ వేసుకోవాలి. నెక్ పార్ట్ మొత్తం ఇలా సెంటర్కి వచ్చేలా చూసుకోవాలి, మొత్తం కింద వరకు కూడా, షోల్డర్ దగ్గరే కాకుండా కింద వరకు కూడా సెంటర్కి ఉండేలా చూసుకోవాలి. కదిలిపోతుంది అనుకుంటే మీరు పిన్ అయినా పెట్టుకోవచ్చు కుట్టేలోపు. ఇలా సెంటర్ ఒక కుట్టు వేసుకుంటే చుట్టూ నెక్ కుట్టేటప్పుడు మనకి కదిలిపోకుండా ఉంటుంది, అందుకోసం మధ్యలో ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ నెక్ చుట్టూ ఈ ఫీజింగ్ ఎలా ఎక్కడైతే ఉందో అక్కడ కుట్టు వేసుకోవాలి. ఫీజింగ్ పైన వేయకూడదు, ఫీజింగ్కి దూరంగా కూడా వేయకూడదు, ఫీజింగ్ చుట్టూ వేసుకోవాలి. ఫీజింగ్ పైన వేసామనుకోండి ఫోల్డ్ కాదు, ఫోల్డ్ అవ్వదు, బొద్దుగా అయిపోతుంది. అలాగే ఫీజింగ్కి దూరంగా వేసామనుకోండి ఫోల్డ్ చేసినప్పుడు ఆ షేప్ అనేది పోతుంది, అందుకే ఫీజింగ్ చుట్టూ వేసుకోవాలి. మూలలు వచ్చినప్పుడు ఇలా తిప్పుకుంటూ సూది అనేది క్లాత్లోకి దించిన తర్వాత పాదం పైకి లేపి కుట్టుకి అనుకూలంగా తిప్పుకోవాలి క్లాత్ని. చూడండి, ఈ విధంగా తిప్పుకుంటూ చుట్టూ కుట్టేసుకోవాలి. కుట్టు మాత్రం ఫీజింగ్కి దగ్గరగా వేసుకోవాలి, ఎక్కడ ఎక్కువ తక్కువ రాకుండా చక్కగా కరెక్ట్గా వచ్చేసింది చూడండి. ఇలా కుట్టుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ మధ్యలో నెక్ చుట్టూ కట్ చేసుకోవాలి. ఒక పావించి ఎక్స్ట్రా వదిలిపెట్టి కట్ చేసుకోవాలి. ఇలా మూలలు వచ్చిన చోట చిన్న చిన్న నాట్లు పెట్టుకోవాలి. కుట్టు కట్ అవ్వకుండా చూసుకోవాలి నాటు పెట్టేటప్పుడు. ఇలా నాటు పెట్టుకుంటే ఫోల్డ్ తిప్పేటప్పుడు ఈజీగా తిరుగుతుంది. ఈ ఫీజింగ్ లోపల వైపు తిప్పుకోవాలి కదా, అందుకోసం.
చూడండి, ఇప్పుడు ఈజీగా తిరుగుతుంది. నెక్ మాత్రం కరెక్ట్గా వచ్చేస్తుంది. ఫీజింగ్ వేసుకుంటే నీట్గా వస్తుంది. చూడండి, ఈ క్లాత్ అనేది చాలా మెత్తగా ఉంది జార్జెట్. ఇలా ఫీజింగ్ వేసుకుంటే నెక్ అనేది చక్కగా కనపడుతూ ఉంటుంది. బాడీ పార్ట్కి డాట్స్ వేసుకుంటున్నాను. చూడండి, రెండు వైపులా వేసుకోవాలి. బ్యాక్ సైడు ఫ్రంట్ సైడు రెండు వైపులా 2 2 డాట్స్ వేసుకోవాలి. ఇవి 1 ఇంచ్ మాత్రమే వేసుకోవాలి. ఇది మధ్యలో ప్యాటర్న్ కోసం కట్ చేసిన క్లాత్. ఇది డిజైన్ పైకి వచ్చేలా చూసుకొని పైన కింద చిన్న ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ అనేది తిరగవైపు వచ్చేలా వేసుకోవాలి. చూడండి, చిన్న ఫోల్డింగ్ ఒక్క పావు ఇంచ్ కన్నా కొంచెం తక్కువే వచ్చేలా చిన్నగా వేసుకోవాలి ఫోల్డింగు. చివరి వరకు కూడా అదే ఫోల్డింగ్ వేసుకోవాలి చిన్నగా. ఈ ఫోల్డింగ్ వచ్చేసి తిరగవైపు వచ్చేలా చూసుకుని వేసుకోవాలి. అదేవిధంగా కింద వైపు కూడా ఇదే విధంగా వేసుకోవాలి. చూడండి, చివరి వరకు ఇలా వేసుకోవాలి ఒకే ఫోల్డింగ్తో మొదలుపెట్టిన కానీ చివరి వరకు. చూడండి, ఇప్పుడు ఫోల్డింగ్ చేసి కుట్టాను కదా, అది పైకి వచ్చేలా పట్టుకున్నాను. ఇప్పుడు ఫోల్డ్ చేశాను, తిరగ వచ్చేసి ఇప్పుడు పైకి వచ్చిందనమాట. ఫోల్డింగ్ చేసింది ఇప్పుడు నాకు కనిపించే వైపు ఉంది. తిరగవేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యలోకి పైనుంచి కింద వరకు సమానంగా ఫోల్డ్ చేసుకుని పైనుంచి ఒక 1 ఇంచ్ దూరంలో ఇలా ఫోల్డింగ్కి 1 ఇంచ్ దూరంలో ఒక కుట్టు వేసుకోవాలి. పట్టీలు కరెక్ట్గా పట్టుకోవాలి, హెచ్చు తగ్గులు రాకుండా సమానంగా పట్టుకొని పైనుంచి కింద వరకు కూడా 1 ఇంచ్ గ్యాప్తో స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా ఓపెన్ ఉంది కదా, దీన్ని సమానంగా కుట్టుకి అటువైపు ఇటువైపు సమానంగా వచ్చేలా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, దీనికి రెండు వైపులా డోరీ పెట్టాల్సి ఉంటుంది. దానికోసం రెండు వైపులకి సమానంగా వచ్చేలా ఆ హోల్స్ లా మాదిరిగా వస్తుంది కదా, దానికి అలా రెండు వైపులా వచ్చేలా పట్టుకుని మధ్యలో కుట్టు వేసుకోవాలి. ఈ ఫోల్డింగ్కి కుట్టు వేసాను కదా ఫస్ట్ 1 ఇంచుతో, ఆ కుట్టు మీదే ఈ కుట్టు పడేలా చూసుకోవాలి. ఇలా మధ్యలోకి ప్రెస్ చేస్తే రెండు వైపులకి సమానంగా వస్తుంది. పైన వేలుతో ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, కుట్టు ఎక్కడ ఉంది తెలుస్తుంది. అప్పుడు సెట్ చేసుకోవచ్చు రెండు వైపులకి సమానంగా వచ్చేలా. కింద వరకు కూడా అదే విధంగా వేసుకోవాలి. ఇలా డోరీ ఒకటి తయారు చేసుకోవాలి. చూడండి, పెద్ద సూదితో ఇలా ఒకవైపు నుంచి ఎక్కించుకోవాలి. ఈ డోరీని ఇలా పెద్ద సూదికి తగిలించుకొని ఎక్కించుకోవాలి. పిన్నిస్ పట్టదు, అందుకని పెద్ద సూది పెట్టి ఎక్కించుకుంటున్నాను. చూడండి, చివరి వరకు ఇలా సూది బయటకు వచ్చేసిన తర్వాత డోరీని లాక్కోవాలి పైకి. చూడండి, ఇలా ఇలా లాక్కున్న తర్వాత ఇంకొక హోల్ ఉంది కదా, దాని పక్కనే ఇంకొక హోల్ ఉంటుంది. ఆ హోల్ నుంచి మళ్ళీ తిప్పుకోవాలన్నమాట.
ఈ డోరీ ఎక్కించేటప్పుడు కింద వైపు నుంచి ఎక్కించాలన్నమాట. ఈ ప్యాటర్న్ ఎక్కడైతే మొదలవుతుందంటే కింద నుంచి ఎక్కించుకోవాలి. మళ్ళీ పైనుంచి వంపు తిరిగి కిందకు వస్తుంది అనమాట. చూడండి, అక్కడే మళ్ళీ పక్కన హోల్లో నుంచి మళ్ళీ సూది ఎక్కించుకొని అక్కడికి ఈ థ్రెడ్ వెళ్ళేలా చూసుకోవాలి. చూడండి, మనం పెట్టికోటికి నాడా ఎలా ఎక్కిస్తామో సేమ్ అదే విధంగా ఎక్కించుకోవాలి. ఇలా చివరి వరకు తీసుకొచ్చేయాలి. చూడండి, సూదిని పట్టుకుని ముందు ఎలా అయితే ఎక్కించామో సేమ్ అదే విధంగా ఎక్కించుకోవాలి. చూడండి, ఇలా జరుపుకుంటూ ఉండాలి కొద్ది కొద్దిగా. ఈ థ్రెడ్ని కింద వైపు వరకు లాక్కుంటా రావాలి. రెండు వైపులా సమానంగా వచ్చేలా లాక్కోవాలి. చూడండి, ఒకవైపు నుంచి తీసుకోవాలి, మళ్ళీ కింద వైపుకి వచ్చేలా. కింద వైపున రెండు థ్రెడ్స్ రెండు కొసలు ఉంటాయి కదా, ఆ రెండు సమానంగా వచ్చేలా లాక్కోవాలి. చిన్న చిన్న ఫ్రిల్స్ మాదిరిగా వస్తుంది అనమాట మధ్యలో. చూడండి, ఇలా సమానంగా వచ్చేలా లాగేసుకున్నాను. మధ్యలో ఇంకొంచెం టైట్గా చేసుకున్నాం అనుకోండి, ఫ్రిల్స్ మాదిరిగా వస్తాయి. చూడండి, ఇప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. ఇలా చూడండి, మధ్యలో ఇలా ముడతలు ముడతల్లాగా వచ్చి ఫ్రిల్స్ మాదిరిగా వస్తాయి. ఇలా సమానంగా పైకి నెట్టుకోవాలి క్లాత్ని. కిందకు వచ్చేసిన రెండు కొసలు పట్టుకొని ఈ క్లాత్ని నీట్గా పైకి తోసినట్టు ఇలా చేసుకుంటే ఫ్రిల్స్ మాదిరిగా వస్తుంది. చూడండి, ఇలా కింద ముడేసేసుకోవాలి, ఇంకా ఊడిపోకుండా ఉంటుంది. ముడేసుకుంటే ఊడిపోకుండా కదిలిపోకుండా ఉంటుంది. దీన్ని బాడీకి యాడ్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ బాడీ పార్ట్ తీసుకొని దానికి ఇది సెట్ చేసుకోవాలి. ఈ థ్రెడ్ ఎక్కించింది మధ్యలోకి వచ్చేలా చూసుకోవాలి. చూడండి, ఇలా మధ్యలోకి వచ్చేలా చూసుకోవాలి. నెక్ కన్నా ఒక 2-3 ఇంచెస్ కిందకి ఉండేలా చూసుకోవాలి. అలాగే కింద వేస్ట్ దగ్గర కూడా కిందకి పైకి ఉండాలి. వేస్ట్ దగ్గర నుంచి పైకి ఉండాలి, నెక్ దగ్గర నుంచి కిందకు ఉండాలి. చూడండి, ఇలా చూసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని మధ్యలో పిన్స్ పెట్టుకుంటే కుట్టేటప్పుడు కదిలిపోకుండా ఉంటుంది. ఈ పక్కన క్లాత్స్ వచ్చేసి ఇలా షోల్డర్ వైపు అంటే ఆర్మ్ హోల్ వైపు నుంచి ఇలా యాడ్ చేసుకుంటూ రావాలి. మధ్యలో పిన్స్ పెట్టేసుకుంటే కదలకుండా ఉంటుంది, లేదంటే కుట్టేటప్పుడు లాగేసుకోవడం అవుతుంది, కొంచెం అటు ఇటు అవుతుంది. అందుకని చెప్పి మధ్యలో పిన్స్ పెట్టేసాం అనుకోండి, ఇంకా కదిలిపోదు, సెంటర్లోనే ఉంటుంది. కింద కూడా ఇంకొక పిన్ పెట్టుకుంటే మనకి ఖచ్చితంగా కరెక్ట్గా వస్తుంది. ఈ షోల్డర్ దగ్గర నుంచి అంటే ఆర్మ్ హోల్ మధ్యలో నుంచి యాడ్ చేసుకోవాలి.
ఫ్రిల్స్ కొద్ది కొద్ది చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి, గట్టిగా లాగకూడదు. అలాగే కొంచెం లూజ్ ఉంచుకోవాలి. మన చెస్ట్ దగ్గర కవర్ అయినట్టు అవుతుంది ఇలాంటి ప్యాటర్న్ వల్ల, లూజ్గాను ఉంటుంది. దానికోసం అనమాట ఇది. మనం టైట్గా లాగేసాం అనుకోండి బాడీ పార్ట్ కూడా టైట్ అయిపోతుంది. ఇది టైట్ అయిపోవడం వల్ల ఇది కొంచెం లూజ్గానే ఉండాలి. చూడండి, లూజ్ లూజ్గానే కుట్టుకోవాలి, టైట్గా లాగేయకూడదు. ఆమ్ హోల్ చుట్టూ కుట్టుకోవాలి. ఫ్రిల్స్ ఎన్నైతే వస్తాయో చూసుకొని సెట్ చేసుకుని కింద వరకు అలా యాడ్ చేసుకోవాలి. చూడండి, కింద ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వదులుకుని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ బాడీ పార్ట్ కింద గ్యారా పార్ట్ కుట్టాల్సి ఉంటుంది కాబట్టి దానికోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి యాడ్ చేసుకోవాలి. ఇంకో వైపు కూడా సేమ్ అంతే, ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకుని అక్కడి నుంచి ఈ ఫ్రిల్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఎన్ని ఫ్రిల్స్ అయితే వస్తాయో అన్నీ పెట్టుకోవాలి. పైకో కిందకో ఎటైనా పెట్టుకోవచ్చు. నేను కొంచెం పైకి ఉండేలా పెడుతున్నాను, అంటే బాడీకి పైకి తిరిగేలా పెడుతున్నాను అనమాట. ఇవి కుట్టేటప్పుడు లాగకూడదు, లూజ్గా కుట్టుకోవాలి. చూడండి, షోల్డర్ వైపు కరెక్ట్గా ఎక్కడికి వస్తుందో రెండో వైపు కూడా సమానంగా అక్కడికే వచ్చేలా కుట్టుకోవాలి. ఒకవైపు ఒక షోల్డర్ వైపు ఒక ఆమ్ హోల్ వైపు కిందికి, ఒక ఆమ్ హోల్ వైపు పైకి వచ్చేలా కుట్టుకోకుండా రెండు వైపులా సమానంగా వచ్చేలా కుట్టుకోవాలి. చుట్టూ కుట్టేశాను చూడండి. కొంచెం లాగి లాగి ముడి వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు బాగా తెలుస్తుంది. చూడండి, ఇప్పుడు ఫ్రిల్స్ అనేవి కూడా బాగా వచ్చినాయి కదా. ఇక్కడ ఒక ముడి వేసేసుకోవాలి. ఇంకా ఇలా చుట్టూ ఉన్న వేస్ట్ కట్ చేసేసుకోవాలి. చూడండి, ప్యాటర్న్ వేసిన తర్వాత చాలా బాగుంది కదా ఫ్రంట్ పార్ట్ అనేది. నేను ఇలాగే బ్యాక్ సైడ్ కూడా ఫీజింగ్ నెక్ అనేది యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలుపుకుంటూ షోల్డర్ దగ్గర కుట్టు వేసుకోవాలి. రెండు వైపులా షోల్డర్స్కి కుట్టు వేసేసుకోవాలి. ఈ ఫీజింగ్ పార్ట్ అనేది కరెక్ట్గా వచ్చేలా చూసుకోవాలంటే మనకి షోల్డర్ దగ్గర కుట్టు అటు ఇటు వెళ్లకుండా చూసుకుని సెట్ చేసుకుని అప్పుడు యాడ్ చేసుకోవాలి షోల్డర్స్. ఇప్పుడు హ్యాండ్స్ యాడ్ చేసుకోవాలి. హ్యాండ్స్కి లైనింగ్ వేస్తున్నాను. ముందు ప్లెయినే వేద్దాం అనుకున్నాను, కానీ నాకు లైనింగ్ వేస్తేనే బాగుంటుంది అనిపించింది, అందుకని లైనింగ్ వేస్తున్నాను. లైనింగు అలాగే ఒరిజినల్ క్లాత్ రెండు ఒకదానికొకటి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఒరిజినల్ పైకి వచ్చేలా కుడుతున్నాను. మామూలుగా అయితే హ్యాండ్ తిప్పేసి కుట్టేసుకోవచ్చు, అంటే కింద ఒక కుట్టు కుట్టి రెండు వైపులకి తిప్పేసాం అనుకోండి ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఒరిజినల్ క్లాత్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ఉంది, అందుకని మంచిగా యాడ్ చేసేసుకుని తర్వాత కింద ఒక పట్టి కుట్టుకోవాలి. చూడండి, రెండు యాడ్ చేసేసుకున్నాను చేతులు. చివర కింద చిన్న పట్టి ఒక పావించి వచ్చేలా కుట్టుకోవాలి. ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పుడు తిరగ తిప్పుకోకూడదు, అవి ఖర్చు అనేది పైకి కనిపిస్తూ ఉంటుంది. ఇలా కింద పట్టి కుట్టుకోవాలి, ఒక పావించు పట్టి కుట్టుకోవాలి. కుట్టు వచ్చేసి పట్టి చివర ఫోల్డింగ్ ఉంది కదా, ఆ ఫోల్డింగ్ చివర పడేలా వేసుకోవాలి.
చివరి వరకు కూడా అలాగే వేసుకోవాలి. మళ్ళీ ఈ పట్టి చివరికి అంటే కింద వైపుకి ఇంకో కుట్టు వేసుకోవాలి. చివరికంటా పడాలి ఈ కుట్టు, అప్పుడే నీట్గా ఉంటుంది. ఈ కుట్టు వేసుకుంటే చక్కగా అణిగిపోయినట్టు ఉంటుంది ఈ పట్టి, నీట్గా ఉంటుంది చూడటానికి కూడా. పైకి కిందకి వెళ్లకుండా ఒకే లైన్లో పడాలి ఈ కుట్టు. గ్యాప్ కూడా సమానంగా వస్తుంది. చూడండి, కుట్టు వేసిన తర్వాత చక్కగా నీట్గా ఉంది కదా. ఇంకో చేతికి కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు రెండు చేతుల్ని బాడీకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర హ్యాండ్ మధ్యలో ఒక నాటు పెట్టుకుంటాం కదా, ఆ నాటు వచ్చేలా పెట్టుకోవాలి. రెండు సెట్ చేసుకొని బాడీ పార్ట్కి హ్యాండ్ యాడ్ చేసుకోవాలి. హ్యాండ్ యాడ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్తో వేసుకోవాలి కుట్టు. హ్యాండ్ యాడ్ చేసేటప్పుడు ఇలా కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ కుట్టాలి. క్రాస్ ఉంటుంది కదా, అందుకని చెప్పి చుట్టూ కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ కుట్టాలి. లాగకూడదు హ్యాండ్ని కానీ బాడీ పార్ట్ని కానీ. చూడండి, నీట్గా వచ్చేసింది కదా. ఇంకొక సైడ్ కూడా ఇంకో సగం హ్యాండ్ ఉంది కదా, అది కూడా కుట్టేసుకోవాలి. కట్ చేసేటప్పుడు ఖర్చు హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి కట్ చేస్తాను దీనికి, అందుకని చెప్పి కుట్టేటప్పుడు కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే కుట్టాలి. లేదంటే సైడ్ కుట్లు కుట్టేటప్పుడు మనకి కుట్లు అనేవి కలవు, నీట్గా రాదు. చూడండి, నీట్గా వచ్చేసింది కదా. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా హ్యాండ్ అనేది యాడ్ చేసుకోవాలి. హ్యాండ్ యాడ్ చేసేటప్పుడు డబల్ కుట్టు వేసుకోవాలి, స్ట్రాంగ్గా ఉంటుంది. చూడండి, ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా కరెక్ట్గా వచ్చేసింది. బ్యాక్ సైడ్ థ్రెడ్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను, దానికోసం ఇలాంటి థ్రెడ్స్ రెండు రెడీ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఇలా యాడ్ చేసేసుకోవాలి. 1 ఇంచ్ పైకి ఇలా పెట్టుకోవాలన్నమాట. అంటే థ్రెడ్ వచ్చేసి బాడీ వైపు పెట్టుకోవాలి, అలా యాడ్ చేసుకోవాలి. కుడి చేతి వైపు పెట్టామనుకోండి బాడీ నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఇలా బాడీ వైపు పెట్టుకోవాలి థ్రెడ్ని, పెట్టుకొని అప్పుడు యాడ్ చేసుకోవాలి. రెండో వైపు కూడా అంతే, 1 ఇంచ్ గ్యాప్తో కుట్టుకోవాలి. వేస్ట్ నుంచి పైకి 1 ఇంచ్ గ్యాప్ వదులుకొని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ బాడీ పార్ట్కి కింద గ్యారా యాడ్ చేయాల్సి ఉంటుంది కదా, అందుకోసం. ఇప్పుడు గ్యారా యాడ్ చేసుకోవాలి. First original cloth, main cloth add చేసుకోవాలి. చూడండి, ఇలా చూసుకో, చివరి నుంచి హాఫ్ ఇంచ్ గ్యాప్తో చూసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. లాగకూడదు, ఇది క్రాస్ ఉంటుంది, గ్యారా పార్ట్ క్రాస్ ఉంటుంది, అందుకే సాగిపోతూ ఉంటుంది. అందుకని లాగకుండా నెమ్మదిగా కుట్టుకోవాలి. చివరి వరకు కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే వేసుకోవాలి కుట్టు.
చూడండి, నాకు కరెక్ట్గా సరిపోయింది. గేరా పార్టు బాడీ పార్ట్కి ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా వచ్చేసింది. చూడండి, చివరి వరకు కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే కుట్టేసుకోవాలి. ఇంకో వైపు కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. చూడండి, చివరి వరకు కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే వేసుకోవాలి. స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చివరి వరకు వేసేసుకున్న తర్వాత దీనికి లైనింగ్ యాడ్ చేసుకోవాలి. లైనింగ్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, లైనింగ్ కూడా వేస్ట్ పార్ట్ ఎక్కడి నుంచి వస్తుందో చూసుకొని అక్కడే యాడ్ చేసుకోవాలి. ఇది కూడా అంతే, ఇంతకు ముందు వేసిన కుట్టు మీదే పడేలా వేసుకోవాలి. ఇది కూడా క్రాసే ఉంటుంది కాబట్టి లాగకూడదు, లూజ్గానే కుట్టుకోవాలి. చూడండి, లైనింగ్ కూడా కరెక్ట్గా సరిపోయింది కదా. ఇంకో వైపు కూడా ఇదే విధంగా కుట్టుకోవాలి లైనింగ్. ఇలా ఏ పార్ట్ ఆ పార్ట్ అంటే ఫ్రంట్ పార్ట్ వేరే, బ్యాక్ పార్ట్ వేరే సపరేట్గా యాడ్ చేసుకుని తర్వాత సైడ్ కుట్లు అంటే ఎప్పుడన్నా లూజ్ కావాలంటే విప్పుకునే విధంగా సైడ్ కుట్లు వేసుకోవచ్చు. ఇలా కుట్టుకుంటే రౌండ్గా కలిపేసాం అనుకోండి, టైట్ అయితే ఇప్పుకోవడానికి ఉండదు. అందుకని చెప్పి ఇలా సపరేట్గా యాడ్ చేసుకుని అప్పుడు సైడ్ కుట్లు వేసుకోవాలి. సైడ్ కుట్లు వేసుకోవడానికి ఇలా హ్యాండ్ని ఫోల్డ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, లూజ్ వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి 11 ఇంచెస్, దాంట్లో సగం వచ్చేసి 5.5, 5.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. కుట్టు అనేది ఇక్కడ నుంచి వేసుకోవాలి. నాకు ఇక్కడ మార్కింగ్ కనిపిస్తుంది కదా, అక్కడ ఇంక మార్క్ చేశాను మీకు తెలియడం కోసం. చూడండి, అక్కడ వరకు కుట్టుకోవాలి. కింద బాడీ పార్ట్ కూడా పై బాడీ పార్ట్కి కరెక్ట్గా వచ్చేలా సెట్ చేసుకోవాలి. హ్యాండ్ యాడ్ చేయడానికి వేసిన ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు ఎప్పుడు కూడా ముందు వైపుకి ఉండేలా చూసుకోవాలి. కింద వైపు కూడా అంతే, పాదం కిందకి వెళ్ళినప్పుడు ఒకసారి సెట్ చేసుకుని అప్పుడు కుట్టుకోవాలి. వేస్ట్ దగ్గర కుట్టేటప్పుడు ఒకసారి థ్రెడ్ చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా ఉంది లేనిది. థ్రెడ్ యాడ్ చేశాను కదా, అది కరెక్ట్గా లేకపోతే ఇలా సెట్ చేసుకోవాలి. లోపల వైపు వేసుకుని స్ట్రైట్గా ఉండేలా పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. 1.5 ఇంచ్ దగ్గర ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. కింద బాడీ పార్ట్ కూడా సేమ్ పై దానిలాగా పెట్టుకుని యాడ్ చేసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ 4 పార్ట్లు అంటే 2 లైనింగ్ క్లాతులు, 2 ఒరిజినల్ క్లాతులు, 2 సమానంగా పట్టుకోవాలి. చివరి వరకు ఒక 2-3 ఇంచెస్ ఇలా క్రాస్గా కుట్టుకోవాలి చివరి వరకు. ఇప్పుడు లైనింగ్ అనేది కొద్ది కొద్దిగా పక్కకి తోసుకుంటూ కుట్టు ఒరిజినల్ క్లాత్ మీద పడేలా చూసుకోవాలి. చూడండి, ఒకేసారి జరపకూడదు, కొద్ది కొద్దిగా పక్కకి జరుపుకోవాలి, లేదంటే పైకి ముడతలాగా కనిపిస్తుంది సైడ్న.
అందుకని క్రాస్గా కలుపుకోవాలి. క్రాస్గా పక్కకు తోసేసుకుని ఒరిజినల్ క్లాత్ మీదే కుట్టుపడేలా చూసుకోవాలి. కింద వరకు కుట్టేసుకోవాలి. చూడండి, కింద వరకు హాఫ్ ఇంచ్ గ్యాప్తో యాడ్ చేసేసుకోవాలి ఒరిజినల్ క్లాత్. ఇప్పుడు సెకండ్ కుట్టు కుట్టేటప్పుడు చూడండి, హ్యాండ్ దగ్గర నుంచి నేను ఇంతకు ముందు వేసిన కుట్టుకి ఒక పావు ఇంచు గ్యాప్తో రెండో స్టిచ్ వేసేసాను. ఇక్కడ చూడండి, వేస్ట్ కింద నుంచి మళ్ళీ 4 క్లాతులు సమానంగా పట్టుకోవాలి. చూడండి, 4 క్లాతులకి సమానంగా కుట్టు వేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ ఇప్పుడు లోపలికి జరుపుకోవాలి. చూడండి, ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఇది నెమ్మదిగా పక్కకి సైడ్ చేసేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా జరిపేసుకుంటూ లైనింగ్ మీదే కుట్టుపడేలా చూసుకోవాలి. ఇలా కుట్టుకోవడం వలన ఎప్పుడన్నా లూజ్ కావాలంటే సైడ్ కుట్లు కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా దేనికదే ఉంటుంది. ఇప్పుడు లైనింగ్ విడిగా ఉంటుంది, అలా ఒరిజినల్ క్లాత్ విడిగా ఉంటుంది. ఫ్లేర్ కూడా బాగుంటుంది అనమాట. రెండు కలిపేసి కుట్టామనుకోండి కింద వరకు మనకి బుట్టలాగా రాదు. ఇంకో సైడ్ కూడా కుట్టేసుకున్నాను నేను. మొత్తం ఫ్రాక్ రెడీ అయిపోయింది. కింద హ్యాంగింగ్స్, చిన్న చిన్న హ్యాంగింగ్స్ వేసుకోవాలి. థ్రెడ్స్ ఉన్నాయి కదా, వాటికి చిన్న హ్యాంగింగ్స్ వేసుకోవాలి. అంటే క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. చూడండి, ఇలా స్క్వేర్ షేపులు కట్ చేసుకోవాలి రెండు. వాటిని ఇలా ఫోల్డ్ చేసుకుని దాని మధ్యలో థ్రెడ్ పెట్టేసుకుని ఇలా కుట్టుకోవాలి. ఈ మూలకి వచ్చేలా కుట్టు క్రాస్గా తిప్పుకుని కుట్టుకోవాలి. ఇంకొక థ్రెడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. చూడండి, ఇలా మధ్యలో థ్రెడ్ పెట్టేసుకొని థ్రెడ్ ఉన్న చోట రెండు లాక్ స్టిచ్ వేసుకుంటే వెనక ముందుకి జరుపుకుంటే గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా. చివర కూడా లాక్ స్టిచ్ వేసుకుంటే మనకి స్ట్రాంగ్గా ఉంటుంది. ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. ఒక పావు ఇంచు వదిలిపెట్టుకొని చుట్టూ కట్ చేసేసుకోవాలి వేస్ట్ అంతా. ఇవి రెండు తిరగ తిప్పేసుకుంటే నీట్గా తిరగ తిప్పేసుకుంటే బాగుంటాయి. చూడండి, ఇలా తిరగ తిప్పేసుకోవాలి. కింద ఇలా ముడేసేసుకోవాలి నీట్గా. చూడండి, ఫ్రాక్ అయితే అయిపోయింది. మనకి ఇలా విడిగా వేసుకోవటం వల్ల చూడండి, ఈ పార్ట్ అనేది విడిగా ఉంటుంది బాడీకి నుంచి సపరేట్గా. చెస్ట్ దగ్గర మనకి టైట్గా ఉండదు, అలాగే చెస్ట్ని కవర్ చేస్తూ ఉంటుంది. కింద పీకో చేసుకోవాలి లైనింగ్కి, అలాగే ఒరిజినల్ క్లాత్కి రెండింటికి పీకో చేస్తాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.